అలాగే చాయ్ సతీష్ గారిని, శెట్టి శేఖర్ మండల పార్టీ ప్రెసిడెంట్ మూసాపేట గారు వేదికపైకి వచ్చి పోల్కంపల్లి ఎంపీటీసీ గారు పార్టీలోకి కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. శేఖర్, శెట్టి శేఖర్, పురుషోత్తం రెడ్డి, రాజారెడ్డి, బాలస్వామి రెడ్డి, గోవర్ధన్ రెడ్డి, కొమ్ము ఆంజనేయులు, తెలుగు ఆంజనేయులు, తెలుగు రాములు, శేఖర్, గోవర్ధన్ రెడ్డి, నరసింహారెడ్డి వీరందరినీ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అలాగే పొనక గ్రామం ఎంపీపీ తరఫున వారందరూ పార్టీలోకి ఆహ్వానించిన వారందరికీ కూడా హృదయపూర్వక మండల కాంగ్రెస్ కమిటీ నుండి ధన్యవాదాలు తెలియజేస్తూ మన మన కాకవరం పోల్కంపల్లి ఎంపీటీసీ అమ్మ.
గ్రామం నుంచి, నిర్వేన గ్రామం నుంచి నిర్వేన మాజీ సర్పంచ్ విశ్వనాథ్ గారి ఆధ్వర్యంలో రామకృష్ణ తదితరులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు. అదేవిధంగా అడ్డాకుల టౌన్కి సంబంధించి చాలామంది కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు. వాళ్ళందరికీ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వారికి కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం, గౌరవం కల్పించే బాధ్యత వేదిక మీద ఉన్న మా అందరిది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రజాపాలన మెచ్చి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చేస్తున్న షబీ షబీ వేదిక మీద చేస్తున్న పాలన మెచ్చి ముఖ్యమంత్రి గారు మన జిల్లా పాలమూరుకి ఎంతో పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తా ఉన్నారు. అది దృష్టిలో ఉంచుకొని చాలా మంది బీఆర్ఎస్ పార్టీ ఇంకా మన దగ్గర అయితే బీజేపీ అనేది ఇంకా కనిపిస్తలేదు, యాడ మహబూబ్ నగర్లో కూడా బీజేపీ కనిపిస్తలేదు. కానీ బీజేపీ వాళ్ళు మాత్రం ఓ పెద్ద పెద్ద గప్పాలు కొట్టుతా ఉన్నారు. ఏంటంటే మాకు అన్ని ఓట్లు వస్తాయి, ఇన్ని ఓట్లు వస్తాయి. నేను చెప్తా ఉన్నా, నిన్ననే సర్వే వచ్చింది ఒకటి, ఇంటెలిజెన్స్ సర్వే. మన కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నా వంశీచందర్ రెడ్డి గారు దాదాపు రెండు లక్షల మెజార్టీతో ఈ రాష్ట్రం పాలమూరు నుంచి గెలవబోతా ఉన్నారు. డీకేఆర్లను చిత్తు చిత్తుగా ఓడగొట్టబోతా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆమె చాలా గొప్పలు చెప్తా ఉంది, నేనేదో ఉద్ధరిస్తా పాలమూరుకు అని చెప్పేసి. గత పది సంవత్సరాలుగా భారతదేశంలో బీజేపీ అధికారంలో ఉండి చేసింది శూన్యం పాలమూరుకు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మీకు తెలుసు, ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేసిన మోసాలు, ఘోరాలు, అవినీతి అన్నీ కూడా ప్రజలు తెలిసిపోయి ప్రజలకు తెలిసిపోయి ఈరోజు మనం జరి జరిగిన ఎన్నికలలో బీఆర్ఎస్ను బొందబెట్టిర్రు. ఇప్పుడు మళ్ళీ అక్కడక్కడ కొద్దిలో కొద్దిలో ఏందో బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నా కూడా మేము ఈ పార్టీలో ఉండలేమబ్బా, ఈ పార్టీ అంతా కూడా అవినీతి అయిపోయింది అని చెప్పేసి పాప ఆ పార్టీలో చాలా కష్టపడ్డ వాళ్ళందరూ కూడా ఆ పార్టీని వదిలి ఈరోజు స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు వారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీకు అందరికీ కూడా తెలుసు, ఆరు గ్యారంటీల గురించి చాలా స్పష్టంగా చెప్పింది. చెప్పిన విధంగానే గ్యారంటీలన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు కరెంటు బిల్లులు నేను ఈరోజు కూడా కొందరు ఏఈలతో మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఉన్న ఈరోజు పార్టీలు చేరిన వాళ్ళు కానీ వేదిక ఉన్న వాళ్ళకు కానీ అందరికీ చెప్ నేను చెప్పదలుచుకున్నది ఒకటి ఏంటంటే, అధికారులు కూడా నేను అధికారులతో మాట్లాడితే కూడా అధికారులు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, సార్ మేము బిల్లులు అడగట్లేదు, కానీ కొందరు వచ్చి కడుతున్నారు, కట్టి కడుతుంటే కట్టించుకుంటున్నామని చెప్తా ఉన్నారు. కాబట్టి ఎవరు కూడా రెండు వందల యూనిట్ల వరకు బిల్లు కట్టాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. వచ్చే అవకాశం ఉండే కానీ ఎమ్మెల్సీ ఫోర్ ఉండడం వల్ల జీరో బిల్లు వస్తలేదు. బిల్లులు వచ్చినా కూడా ఎవరు కూడా ఎవరన్నా మీకు బిల్లు కట్టమని చెప్తే మీ ఊర్లలో చెప్పండి, ఇంటికి పోయి రేపటి నుంచి మనం ఇల్లు డోర్ టు డోర్ ప్రచారం చేసేటప్పుడు ఇంటింటి తిరిగినప్పుడు చెప్పండి, మీకు ఎవరైనా బిల్లు కట్ట కట్టమంటే ఎమ్మెల్యే గారు చెప్పిండ్రు మాకు, మా స్థానిక ఎమ్మెల్యే జిఎంఆర్ గారు మధుసూదన్ రెడ్డి గారు చెప్పిండ్రు మాకు బిల్లు కట్టొద్దని చెప్పేసి బాగా చెప్తాగా అధికారులకు చెప్పమని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కూడా ఇప్పుడు తొమ్మిది వందలు పెట్టుకు పెట్టి కొంటున్నాం, కానీ ఆ డబ్బులు కూడా వస్తాయి. అదేవిధంగా రుణమాఫీ విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా నిన్న కూడా మన మనకు నారాయణపేటలో చెప్పిండు, నిన్న కూడా భువనగిరిలో మీటింగ్ అయినప్పుడు లక్ష్మీ నరసింహ సాక్షిగా చెప్తా ఉన్నా, బీఆర్ఎస్ బీజేపీ తప్పుడు ప్రచారం చేస్తున్నారు, కానీ నేను ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేస్తా అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నది ఒకటి, ప్రతి ఇల్లు, ప్రతి గడప, ప్రతి ఊరు, ప్రతి వాడ తిరుగుదాము. కాంగ్రెస్ పార్టీ చే మంచి పనుల గురించి చెప్తాము, చేసిన మంచి పనుల గురించి చెప్పాల్సిన మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు బీజేపీ వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా మన యువతను పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్న యువత యువకులను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నిన్న చూసిర్రు మోడీ ఓడిపోతామనే భయంతో, ఓటమి భయంతో మోడీ అనే వ్యక్తి ఈ దేశానికి పది సంవత్సరాల ప్రధానమంత్రి చేసిన వ్యక్తి తప్పుడు కూతలు కూస్తా ఉన్నాడు. ఏమనంటే ఈరోజు రేపు కాంగ్రెస్ వాళ్ళు వస్తే అంతా ముస్లింలకే చేసి పెడతారు, ముస్లింలకే దోచి పెడతారు అని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. నువ్వు మొన్న వచ్చినావు రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్నాలుగు కంటే ముందు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈ దేశంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించింది కూడా కాంగ్రెస్ పార్టీ. కానీ ఈరోజు ఓటమి భయంతో మోడీ జనాల మధ్యలో మనం ముందు నుంచి చెప్తా ఉన్నాం, రాహుల్ గాంధీ గారు కూడా చెప్తా ఉన్నారు, కులాల మధ్యలో మతాల మధ్యలో చిచ్చు పెట్టాలని బీజేపీ చూస్తా ఉందని చెప్పేసి. ఇప్పుడు అదే పని ఇప్పుడు బీజేపీ వాళ్ళు చేస్తా ఉన్నారు. నిన్న మోడీ మాట్లాడిన మాటలు మీరు పేపర్లలో ఈరోజు వచ్చినాయి, మీరు చూసింటారు. తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నాడు మోడీ గారు. నువ్వు చేసిన అభివృద్ధి చెప్పుకోరాబాయ్ అంటే ఆయన చేస్తున్నది ఏంటంటే ఏదో ముస్లింలకు కాంగ్రెస్ వస్తే ముస్లింలకే మొత్తం దోషి పెడుతుంది, దాచి పెడుతుంది, మొత్తం తాళి సూత్రాలు ఏదో అని తప్పుడు కూతలు కూస్తా ఉన్నాడు తప్పుడు మనుషులు. కాబట్టి దయచేసి ఆ తప్పుడు ప్రచారం చేసే వ్యక్తులకు బుద్ధి చెప్పాలంటే, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ అయితేనే అన్ని జరుగుతాయి. ముఖ్యంగా నేను ఈరోజు మీకు హామీ ఇస్తా ఉన్నా, మీ ఊరికి ఇండ్లు ఇవ్వాలన్నా, పెన్షన్లు ఇవ్వాలన్నా, రేషన్ కార్డులు ఇవ్వాలన్నా, ఇంకా ఏదన్నా తీసుకురావాలన్నా నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటే, అక్కడ మంత్రిగా ఉంటే, మధ్యలో మన ఎంపీ ఉంటేనే ఇవన్నీ సాధ్యమవుతాయి. రేపు పొద్దున ఎవడో బీజేపీ వాడు వచ్చి ఈడ చేసేది ఏమీ లేదు, ఉద్ధరించేది ఏమీ లేదు. వాళ్ళు ఆవేశాలు క్రియేట్ చేసి మన పిల్లలకు లేనిపోని నూరు పోసి ఓట్లు వేయించుకొని మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చూస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి పిల్లలందరూ కూడా ఇంటికి పోయిన తర్వాత పిల్లలకు కూడా సంజాయించి చెప్పండి. కాంగ్రెస్ ఈరోజు ముఖ్యమంత్రి గారు మనం పాలమూరు ముద్దుబిడ్డ, ఆయన చాలా ప్రత్యేక శ్రద్ధతో పాలమూరును అభివృద్ధి చేద్దాము, పాలమూరును ఒక ప్రత్యేక శ్రద్ధతో అంటే పాలమూరు గతంలో ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు కడపను అభివృద్ధి చేసుకున్నాడు, అదేవిధంగా కేసీఆర్ గారు కరీంనగర్ చేసుకున్నాడు. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది, పాలమూరు బిడ్డగా నేను పాలమూరును అభివృద్ధి చేస్తానని చెప్పేసి చాలా స్పష్టంగా మాతో చెప్తా ఉన్నాడు, బయట కూడా మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ విషయాలను కూడా దృష్టిలో ఉంచుకొని మీరు ఇల్లు తిరిగినప్పుడు ఒకటే చెప్పండి, ముఖ్యమంత్రి మన పాలమూరు ఉన్నాడు, ఇక్కడ పాలమూరులో ఎంపీ కూడా మనోడు ఉంటేనే, మనోడు గెలిస్తేనే ఆడ ముఖ్యమంత్రి గారు మన మీద శ్రద్ధ పెడతారు, పాలమూరును అభివృద్ధి చేస్తారు అనే విధంగా ప్రజలకు కూడా తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇప్పుడు నేను కూడా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలందరినీ కూడా, ఎందుకంటే నేను కూడా ముఖ్యమంత్రి దగ్గర రేపు పోయి అన్న మా నియోజకవర్గానికి ఈ పని చేయాలని గట్టిగా అడగాలంటే మన నియోజకవర్గానికి మెజార్టీ ఇవ్వాల్సిన బాధ్యత మనందరి మీద ఉంటుంది. కాబట్టి ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు రేపు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంటాం, మళ్ళా నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ కూడా మనదే, దాంట్లో ఏ మాత్రం డోకా లేదు. పది సంవత్సరాలు మాత్రం కన్ఫామ్గా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని పాలిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వచ్చే అభివృద్ధి ఆగకుండా ఉండాలంటే ఖచ్చితంగా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పేసి అందరినీ కూడా మీరు అందరూ ఇంటింటి తిరిగినప్పుడు చెప్పాలి. అదేవిధంగా కేంద్రంలో కూడా ఈరోజు మన నేషనల్ పార్టీ కూడా రాహుల్ గాంధీ గారు మన గ్యారంటీ పథకాల గురించి చెప్పారు. ముఖ్యంగా ఉపాధి హామీ కూలీలకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ ఉపాధి హామీ కూలీలకు ఇప్పుడు నూట యాభై రూపాయలు నూట ఇరవై రూపాయలు వస్తున్నాయి. కానీ రేపు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడే నాలుగు వందల రూపాయలు ఇస్తాం. కేంద్రంలో అధికారంలోకి వచ్చినప్పుడే నాలుగు వందల రూపాయలు ఉపాధి హామీ కూలీలకు ఇవ్వబోతా ఉన్నాం. మహిళల అకౌంట్లలో కూడా సంవత్సరానికి లక్ష రూపాయలు జమ చేస్తా అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు చెప్పారు. సో అవన్నీ కూడా రేపు కేంద్రానికి సంబంధించిన మనము మన రాహుల్ గాంధీ గారు పంపించిన గ్యారంటీ కార్డులు కూడా రేపటి నుంచి వస్తాయి. ఇల్లు తిరిగి తిరిగినప్పుడు ఇవన్నీ కూడా చెప్పాల్సింది మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు మీకు అందరికీ కూడా తెలుసు, టీఆర్ఎస్ వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని మోసం చేస్తారు. కానీ ఇప్పుడు మనకు ఆల్రెడీ ఇల్లు శాంక్షన్ అయినాయి. మూడు వేల ఐదు వందల ఇండ్లు మన నియోజకవర్గానికి ఆల్రెడీ అలాట్ చేసిర్రు. ఎన్నికల కోడ్ అయినప్పుడే ప్రతి ఊరు తిరిగి ఏ ఊరికి బూత్ బూత్ వైజ్గా ఏ ఊర్లో ఎన్ని ఇండ్లు అవసరం ఉన్నా చూసి ఖచ్చితంగా ఆ ఊర్లకు మొదటి విడతగా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాను. ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఆగస్టు పదిహేను లోపే ఇండ్ల కార్యక్రమాన్ని కూడా ఇండ్ల అలాట్మెంట్ కూడా అయిపోతుంది. తెల్ల రేషన్ కార్డులు కూడా కొత్త కార్డులు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా విడో పెన్షన్స్ కూడా కొత్త ఇవ్వబోతా ఉన్నాం ఎలక్షన్స్ అయినప్పుడే. ఇవన్నీ కూడా చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాం. మహిళల అకౌంట్లలో ఆ రోజు చెప్పినాం రెండు వేల ఐదు వందల రూపాయలు వేస్తామని, అవి కూడా ఖచ్చితంగా చేసి తీరుతాం. కానీ ఈరోజు టీఆర్ఎస్ వాడు కానీ బీజేపీ వాడు ఏం పని లేక ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలే, ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలేని తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి కొంచెం ఇంటింటికి పోయినప్పుడు స్పష్టంగా చెప్పండి. ఇప్పుడు వాళ్ళే మొత్తం రాష్ట్రాన్ని అంతా దివాలా తీయించేసింది, మొత్తం ఆర్థికంగా రూపాయి లేకుండా మొత్తం మోసం చేసేసారు టీఆర్ఎస్ వాడు, మీకు తెలుసు. ఈరోజు ముఖ్యమంత్రి గారు రోజు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి ఈ పథకాలను ఇస్తున్నాడు. మిగతా పథకాలు కూడా ఎలక్షన్లు అయినా కూడా ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దేవుని మీద ప్రమాణం చేసిన వాడు ఎవడన్నా తప్పు చేస్తాడా? అది ఆలోచన చేయాలి. దద్దమ్మలకు బుద్ధి లేక బీజేపీ వాడు బీఆర్ఎస్ వాడు అరే కాంగ్రెస్ వాళ్ళు, అరే మీరు చేసింది ఏంది మరి? బీజేపీ వాళ్ళు ఒకటన్నా ఒక దగ్గరనే చెప్తురా, ఒకటే ఒకటి ఏం చెప్తున్నారు, మేము గుడి కట్టినాం మేము గుడి కట్టినాం అని తప్ప అది తప్ప వేరేది ఏం చెప్తలేరు. గుడి కడితే మాకు కూడా సంతోషమే, మేమేం ఇబ్బంది దానికి ఏమి ఇబ్బంది పడట్లే. ఎందుకంటే రాముడు మా దగ్గర కూడా ఉన్నాడు, భద్రాచలం కూడా రాముడు ఉన్నాడు కదా.
మరి మేము ఎప్పటి నుంచో రాముని మొక్కుతున్నాం. ఈరోజు బీజేపీ పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చింది. అంతకంటే ముందు చిన్నప్పటి నుంచి మనం ఎప్పుడో ఏళ్ల కొద్ది నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా రాముని కొలుస్తున్నాము. రాముడు దేవుడు, రాముని గుళ్ళ పెట్టి పూజిద్దాం కానీ వాళ్ళలాగా రోడ్డు మీదకి తీసుకొచ్చి రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు మనకు. కాబట్టి దయచేసి యువకులందరికీ కూడా చాలా స్పష్టంగా చెప్పండి, ఇక్కడ ఉన్నది రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నది జిఎంఆర్ గారు, రేపు గెలవబోయేది వంశీచంద్ రెడ్డి గారు. ఇట్లా కాంగ్రెస్ ఉంటేనే బాగుంటది. పైన ముఖ్యమంత్రి, మధ్యలో ఎంపీ, కింద మళ్ళా ఎమ్మెల్యే ఉంటే మన అభివృద్ధికి ఎవరు కూడా అడ్డుపడరు. లేదంటే డీకే అరుణాలు వంటి వాళ్ళు ఇక్కడికైనా వస్తే ఏం జరుగుతుందో మీకు అందరు కూడా తెలుసు. వాళ్ళు చేసే అరాచకాలు అన్నీ కూడా తెలుసు. వీళ్ళకెళ్ళి రోడ్లని కాంట్రాక్ట్ వాళ్ళే పడతారు, కళ్ళు దుకాణాలు వాళ్ళవే, సారా దుకాణాలు వాళ్ళవే. ఇక్కడ యాడ వైన్ షాపులు చూసినా వాళ్ళ భర్త మీకు తెలు భారతీసింహారెడ్డి గారి గురించి తెలుసు. ఆయన ఇట్లకెళ్ళి మొత్తం అందరినీ బెదిరించి మళ్ళీ పని చేస్తాడు. ఇట్లకెళ్ళి వస్తే ఇక్కడికి వస్తే మళ్ళీ అటువంటి అరాచకాలు చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ప్రశాంతంగా అభివృద్ధి చేసుకోవాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ని గెలిపించాలి. దానికి దానికి మీ అందరి సహకారం నేను కోరుతా ఉన్నా. దయచేసి ఈరోజు నాకు తెలిసి ఈరోజు ఇరవై రెండో తారీఖు ఎనిమిది ఒక పదమూడు అంటే ఇరవై ఐదు రోజులు మాత్రమే ఉంది మనకి ఎన్నికలు. పదమూడో తారీఖు ఎన్నిక ఉంది. ఇరవై రోజులు రేపటి నుంచి మన గ్యారంటీ కార్డులు మనం అన్నీ కూడా వచ్చినాయి. ఆల్రెడీ విలేజ్లలో కమిటీలలో కమిటీలు వేయడం జరిగింది. ఇన్ఛార్జీలను కూడా వేసినాము. విలేజ్ విలేజ్కి విలేజ్ వాళ్ళందరూ కూడా విలేజ్లో ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా ప్రతిరోజు డోర్ టు డోర్ ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ పార్టీ గురించి ప్రచారం చేయాల్సింది మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఆ బీజేపీ చేసే తప్పుడు ప్రచారాలు కూడా ప్రజలు నమ్మొద్దని చెప్పేసి వాళ్ళకి స్పష్టంగా చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన చాలా మంది పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మనం మన ఎంపీని గెలిపించుకుందాం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం అని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఇప్పుడే అడ్డాకుల మండలానికి సంబంధించిన యాదవ్ సోదరులు కూడా నాకు సన్మానించడం జరిగింది. దానికి ప్రధాన కారణం మీకు అందరికీ కూడా తెలుసు. గత ప్రభుత్వంలో గొల్ల కుర్మలతోన బీఆర్ఎస్ వాళ్ళు గొర్రెలు ఇస్తామని చెప్పేసి డీడీలు కట్టించుకొని వాళ్ళని మోసం చేస్తే ఈరోజు ఆ కట్టించిన పైసలన్నీ కూడా మనం కలెక్టర్తో మాట్లాడి సంబంధిత అధికారులతో మాట్లాడి ఈరోజు ఆ డబ్బులన్నీ కూడా ఈరోజు మనం ఇప్పిస్తా ఉన్నాం. అందరికి కూడా దాదాపు పైసలు అందరికి కూడా వస్తున్నాయని చెప్పేసి వాళ్ళే గ్రూప్లలో పెడతా ఉన్నారు. ఆ పైసలు ఆపడానికి కూడా డీకేఆర్ ప్రయత్నం చేసింది. ఎలక్షన్ కూడా ఉంది, ఇప్పుడు ఈయన పైసలు ఇస్తే బాగుండదు అని చెప్పేసి ఎలక్షన్ వాళ్ళకు కలెక్టర్కు వాళ్ళకి ఇలా ఫోన్ చేస్తే నేను కలెక్టర్కి నేనే చెప్పిన, ఈ పైసలన్నీ కూడా ఎప్పుడో పాతయి, దీనికి ఎలక్షన్ కోడ్కు దానికి సంబంధం లేదు, వాళ్ళ పైసలు కట్టి వాళ్ళ మిత్రుల మిత్రులకు తెచ్చి పైసలు కట్టుకున్నారు కాబట్టి వాళ్ళ పైసలు ఎట్టి పరిస్థితులు ఆపొద్దని చెప్పేసి నేను అధికారులకు మాట్లాడితే అధికారులకు తక్షణమే స్పందించి అందరికి కూడా డీడీలు కట్టిన వాళ్ళందరికీ పైసలు వాపసు చేస్తున్నారు ఈరోజు. దాని కాబట్టి ఆ సందర్భం కూడా ఈరోజు యాదవ్ సోదరులు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఖచ్చితంగా అన్ని వర్గాలకు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ, అన్ని రకాల వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందించింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దయచేసి అందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గెలుపులో మీరందరూ కూడా భాగస్థులు కావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
వాళ్ళ గ్రూప్ ఫోటో తీద్దాం. వారితో పాటు Ramu youth president, T R S youth president Ramu కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. గొల్ల శేషయ్య గొల్ల శేషయ్య కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అలాగే యూత్ ప్రెసిడెంట్ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారితో పాటు వెంకటేష్, మన వెంకటయ్య గౌడ్ గారు స్థానిక శాసనసభ్యులకి శాలువతో సన్మానిస్తున్నారు. వారితో పాటు వెంకటేష్, మొగిలయ్య, షబ్బీర్, షబ్బీర్, బుద్దాస్, కుద్దూస్, ఎండి అజీం, హబీబ్, ఎండి హబీబ్, ఇక్బాల్ సాబ్, సిద్దిక్, వాజిద్, వాజిద్ కొంచెం కండువా కప్పుకున్న కిందికి రండి, మనం అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగుదాం. కాజా డ్రైవర్, మస్తాన్, వాకిటి రాములు, వాకిటి గోపాల్, సిద్దిక్, వాజిద్, సిద్దిక్, కాజా డ్రైవర్, మస్తాన్, వాకిటి రాములు, వేణుగోపాల్, కుద్దూస్, వేణుగోపాల్, తోట రాములు, వాకిటి శ్రీను, గోపాల్, తోట రాములు, భగవంతు, గొల్ల నాగన్న, ఆంజనేయులు, రామచంద్రి, కరుణాకర్. అలాగే అడ్డాకలకి వెళ్ళి ఇంతమంది పార్టీలోకి వచ్చినందుకు వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా గుడిబండ నుండి కూడా శ్రీను, చింకల రవి, సంకరి లక్ష్మయ్య. ఇప్పుడు అడ్డాకుల కానీ పొన్నకల్లు.